వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మధ్యాహ్నం అయితే చాలు బయటకు అడుగు పెట్టాలంటే భయపడే విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఎండల తీవ్రత కొనసాగుతుంది. గడిచిన వారం రోజులుగా చాలా ప్రాంతాల్లో తెలంగాణ రాష్ట్రంలో నలభై డిగ్రీల వరకు కూడా ఎండల తీవ్రత అయితే ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలు ఉమ్మడి ఆదిలాబాద్ కానీ, కరీంనగర్ కానీ, అలాగే మహబూబ్ నగర్ పరిసర ప్రాంతాలు కానీ, మెదక్ పరిసర ప్రాంతాలు కానీ, హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ముప్పై ఎనిమిది డిగ్రీల నుండి నలభై రెండు డిగ్రీల మధ్యలో చాలా చోట్ల ఉష్ణోగ్రతలు అధికంగా మధ్యాహ్నం సమయంలో నమోదవుతున్నాయి. ఇక ఈ ఉష్ణోగ్రతల తీవ్రత ఈ విధంగా కొనసాగుతుంటే తెలంగాణ రాష్ట్రంలో రానున్న రోజుల్లో ఏమైనా అకాల వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందా? అకాల వర్షాలు నమోదైతే ఏ ఏ జిల్లాల్లో నమోదయ్యే అవకాశం ఉంది? ఏ ఏ తారీఖుల్లో నమోదయ్యే అవకాశం ఉంది? అకాల వర్షాల సందర్భంలో ఉరుముల తీవ్రత ఏ విధంగా ఉండే అవకాశం ఉంది? వడగళ్ళు ఎక్కడైనా పడే అవకాశం ఉందా అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్గా అయితే మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పటికే మనం అకాల వర్షాల గురించి ఉత్తరాంధ్ర జిల్లాలు, మధ్యాంధ్ర జిల్లాల గురించి గత వీడియోల్లో మీకు అప్డేట్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. ఇక ఈ రోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్రంలో అకాల వర్షాల పరిస్థితి గురించి మీకు అప్డేట్ అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక ప్రస్తుతానికి వచ్చే మూడు రోజులు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఎండల తీవ్రత భారీగానే కొనసాగే అవకాశం అయితే ఉంది. మధ్యాహ్నం సమయంలో ముఖ్యంగా ఆదిలాబాద్ కానీ, అలాగే వీటితో పాటుగా కరీంనగర్, వరంగల్, హైదరాబాద్ ఉమ్మడి జిల్లాల్లో నలభై డిగ్రీల వరకు కూడా ఎండల తీవ్రత ఉంటుంది. ఆదిలాబాద్ వైపుగా నలభై ఒకటి, నలభై రెండు డిగ్రీల వరకు కూడా ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశాలు అయితే రానున్న మూడు రోజులు అయితే ఉంది. ఇక ఖమ్మం, నల్గొండ కానీ, అలాగే మహబూబ్ నగర్, నిజామాబాద్, అలాగే మెదక్ ఉమ్మడి జిల్లాల్లో కూడా ఎండల తీవ్రత వచ్చే మూడు రోజులు అధికంగానే ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఇరవై ఒకటో తారీఖు వరకు కూడా ఎండల తీవ్రత తెలంగాణ రాష్ట్రంలో ముప్పై ఎనిమిది డిగ్రీల నుండి నలభై రెండు డిగ్రీల మధ్యలో చాలా ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశం అయితే మధ్యాహ్నం సమయంలో అయితే ఉంది. కాబట్టి ప్రజలు కానీ, అలాగే ముఖ్యంగా రైతులు చాలా మంది ఎండల తీవ్రత వల్ల పూర్తిగా కూడా పంట పొలాలు ఎండిపోయే పరిస్థితి ఖచ్చితంగా ఫిబ్రవరి, మార్చి నెలలో ఉంటుందని మీ అందరికీ కూడా తెలంగాణ ప్రజలందరికీ జనవరి చివరి వారంలోనే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. మనం చెప్పిన విధంగానే ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో చాలా మంది రైతులు నీళ్లు సరిపోకపోవడంతో పంటలు ఎండిపోతూ ఉండటంతో కన్నీరు మున్నీరు అయితే అవుతున్నారు. కాబట్టి ఓవరాల్గా మాత్రం ఎండల తీవ్రత మరొక మూడు నాలుగు రోజులు ఈ విధంగానే తెలంగాణ రాష్ట్రంలో కొనసాగే అవకాశాలు అయితే ఉన్నాయి, సూచనలు అయితే ఉన్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రంలోని చాలా మంది ప్రజలు కానీ రైతులు కానీ వర్షాలు ఏమైనా నమోదయ్యే అవకాశం ఉందా అని గత కొన్ని రోజులుగా కామెంట్స్ అయితే చేస్తున్నారు. కాబట్టి క్లియర్గా ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాలు అలాగే ముఖ్యంగా దాదాపు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రాంతాల్లో వర్షాలు ఎప్పుడు పడే అవకాశం ఉంది, సూచనలు ఏంటి అనే దాని గురించి మీకు ప్రస్తుతం అయితే అప్డేట్ అయితే ఇస్తున్నాను. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఇరవై ఒకటో తారీఖు, ఇరవై రెండో తారీఖు, ఇరవై మూడో తారీఖు ఈ మూడు రోజుల్లో ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం చాలా ప్రాంతాల్లో వర్షాలు నమోదు అవటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది రేపటికి అసలు వర్షాలు పడకుండా వాతావరణ మార్పులు రావచ్చు, లేదంటే తీవ్రమైన వర్షాలుగా మారవచ్చు. కానీ నేను ఈరోజు ఉన్న పరిస్థితి ప్రకారం మీకు అప్డేట్ అయితే ఇస్తున్నాను. ఎందుకంటే అకాల వర్షాలు అనేవి పూర్తిగా కూడా క్షణ క్షణానికి మారుతూ ఉంటాయి. అంటే ఒక గ్రామంలో పడాల్సిన భారీ వర్షాలు మరొక గ్రామం, ఒక రాష్ట్రంలో పడాల్సిన అకాల వర్షాలు మరొక రాష్ట్రానికి పూర్తిగా కూడా ఎప్పటికప్పుడు మార్పులు చెందే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. వర్షాకాలంలో అల్పపీడనాలు, వాయుగుండాలు, తుఫాన్ల వర్షాలు అనేవి సమాంతరంగా అన్ని ప్రాంతాల్లో ఉంటాయి. కానీ ఎండాకాలంలో పడే వర్షాలు మనకి ఒక ఇంటి దగ్గర భారీ వర్షం ఉంటే మరొక ఇంటి దగ్గర అసలు వర్షమే ఉండదు. ఒక గ్రామంలో మోస్తరు వర్షం ఉంటే మరొక గ్రామంలో అసలు వర్షమే ఉండదు. అలాంటి వర్షాలు మనం చూస్తాం కాబట్టి పూర్తిగా కూడా మనకి ఒక హండ్రెడ్ పర్సెంట్ యాక్యురసీ అనేది ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ లేదా ట్వెల్వ్ అవర్స్ బిఫోర్ మాత్రమే వచ్చే అవకాశం అయితే ఉంది. కానీ ఈ రోజు ఉన్న పరిస్థితి ప్రకారం మీకు అయితే ప్రస్తుతం అయితే అప్డేట్ అయితే ఇస్తున్నాను. ఇక వివరాల్లోకి వెళ్తే మనకి ఇరవై ఒకటో తారీఖు ముఖ్యంగా ఉత్తర తెలంగాణలోని కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఆసిఫాబాద్ కానీ, అలాగే జగిత్యాల కానీ, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్తో పాటుగా హైదరాబాద్ నగరంలోని కొన్ని ప్రాంతాల్లో ఇరవై ఒకటో తారీఖు అక్కడక్కడ కొన్ని ఉరుములతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ఇరవై రెండో తారీఖు మనం చూసుకుంటే ఆసిఫాబాద్ కానీ, అలాగే జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండతో పాటుగా ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, అలాగే నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, హైదరాబాద్తో పాటుగా నాగర్ కర్నూలు, వనపర్తి ఈ ప్రాంతాల్లో అక్కడక్కడ, మెదక్ ఈ ఏరియాల్లో అక్కడక్కడ మోస్తరు నుండి ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు, ఉరుములతో కూడిన వర్షాలు మనకి ఇరవై రెండో తారీఖు ఎక్కువ ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇరవై మూడో తారీఖు కూడా కొన్ని కొన్ని చోట్ల వర్షాలు అయితే నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా సాయంత్రం సమయంలో ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడో తారీఖులో సాయంత్రం రాత్రి సమయంలో ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఎండలు ఉన్నప్పటికీ ఒక్కసారిగా వాతావరణం మారి తెలంగాణ రాష్ట్రంలో అనేక చోట్ల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడో తారీఖుల్లో వర్షాలు నమోదయ్యే సూచనలు అయితే ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం అయితే ఉంది. ఇక ఒకసారి మనం చూసుకుంటే క్లియర్ కట్ గా ఏ ఏ జిల్లాల్లో ఎంత మేర వర్షం ఉందే అవకాశం ఉంది అంటే మనం చూసుకుంటే ఆసిఫాబాద్, అలాగే జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, అలాగే మెదక్తో పాటుగా ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, అలాగే హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, కామారెడ్డి ఈ జిల్లాల్లో కొన్ని చోట్ల అక్కడక్కడ ఉరుములతో కూడిన మోస్తరు వర్షాలు, అలాగే అక్కడక్కడ భారీ వర్షాలు ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు ఈ మూడు రోజుల్లో ఒక రోజు లేదా కొన్ని ప్రాంతాల్లో రెండు రోజులు, మరి కొన్ని ప్రాంతాల్లో మూడు రోజులు కూడా నమోదవచ్చు. కాబట్టి ఈ మనం ఇప్పుడు చెప్పిన ఈ జిల్లాల్లో ఒక రోజు నుంచి మూడు రోజుల వ్యవధిలో మనకి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తారీఖుల్లో వర్షాలు పడే అవకాశాలు, సూచనలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు వనపర్తి కానీ, నాగర్ కర్నూలు, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, అలాగే వికారాబాద్తో పాటుగా నిజామాబాద్ ఈ జిల్లాలు కానీ, ఆదిలాబాద్, నిర్మల్ ఈ జిల్లాల్లో ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్, అంటే వర్షాలు పడితే పడవచ్చు, లేదంటే పడకపోవచ్చు. పడితే మాత్రం పడిన చోట్ల కొంచెం విస్తారంగానే పడే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనకి రెండు ప్రాంతాలకు ఎక్కువగా తెలంగాణ రాష్ట్రంలో ఉత్తర తెలంగాణ కానీ, తూర్పు తెలంగాణ అంటే ఉమ్మడి ఆదిలాబాద్ కానీ, కరీంనగర్ కానీ, వరంగల్ కానీ, హైదరాబాద్ కానీ, నల్గొండ, ఖమ్మం ఈ జిల్లాలకు వర్ష సూచన అయితే ఒక ఒకటి ఇరవై ఒకటో తారీఖు, ఇరవై రెండో తారీఖు, ఇరవై మూడో తారీఖు ఈ మూడు రోజుల్లో అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఉమ్మడి మహబూబ్ నగర్ కానీ, అలాగే నిజామాబాద్ ఈ జిల్లాలకి కొంచెం తక్కువగానే అవకాశాలు ఉన్నప్పటికీ ఈ జిల్లాలో కూడా కొన్ని ప్రాంతాల్లో అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. ఇక హైదరాబాద్ నగరం విషయానికి వస్తే హైదరాబాద్ నగరంలో కూడా మనం ఆల్రెడీ ఇప్పటికే వారం రోజుల క్రితం ఒక అప్డేట్ అయితే ఇచ్చాం. ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఈ నాలుగు రోజుల్లో ఒక రోజు నుంచి మూడు రోజుల వరకు వర్షాలు ఉండే అవకాశం ఉందని, ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం కూడా ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తారీఖుల్లో ఒక రోజు కొన్ని ప్రాంతాల్లో, ఒక రోజు ఇంకొన్ని ప్రాంతాల్లో, అలాగే ఇంకొక రోజు ఇంకొన్ని ప్రాంతాల్లో, అంటే ఓవరాల్గా కనీసం ఒక రోజు నుంచి రెండు లేదా మూడు రోజులు ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తారీఖుల్లో హైదరాబాద్ నగరంలో కూడా ఉరుములతో కూడిన వర్షాలు అయితే మనము మూడు నెలల తర్వాత చూడటానికి అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా తెలంగాణ రాష్ట్రంలో మనం చూసుకుంటే ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తారీఖుల్లో చాలా ప్రాంతాల్లో వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి ఉరుములు అలాగే మెరుపులతో కూడిన అలాగే ఈదురు గాలులతో కూడిన వర్షాలు మూడు రోజులు తెలంగాణ రాష్ట్రంలో నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి తెలంగాణ రాష్ట్ర రైతులు కానీ ప్రజలు కానీ ముందస్తుగా అప్రమత్తంగా ఉంటారని మీ అందరికీ కూడా అప్డేట్ అయితే ఇస్తున్నాను. ఆల్రెడీ చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో ద్వారా వాళ్ళందరి పూర్తి ప్రశ్నలన్నింటికి సమాధానం దొరుకుతుందని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ముఖ్యంగా మనం చూసుకుంటే రానున్న ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తారీఖుల్లో తెలంగాణ రాష్ట్రంలో అకాల వర్షాలు కొన్ని ప్రాంతాల్లో పడటానికి అవకాశాలు, సూచనలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇది ఓవరాల్గా తెలంగాణ రాష్ట్రంలో అకాల వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్, ఏ ఏ తారీఖుల్లో నమోదయ్యే అవకాశం ఉంది, ఏ ఏ ప్రాంతాల్లో అధికంగా ఉండే అవకాశం అయితే ఉంది అనే దాని గురించి. ఇక రాయలసీమతో పాటుగా దక్షిణ కోస్తా పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అనే దాని గురించి రానున్న రోజుల్లో మీకు వీడియోలో అప్డేట్ అయితే ఇస్తాను. అలాగే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంతో పాటుగా ఒడిస్సా కానీ, అలాగే ఛత్తీస్గఢ్ కానీ, అలాగే వెస్ట్ బెంగాల్ ఈ రాష్ట్రాల్లో కూడా వచ్చే ఐదు రోజులు అంటే ఇరవయో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు మధ్యలో మనకి అకాల వర్షాలు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ మూడు రాష్ట్రాల్లో ఇటు మనం చూసుకుంటే ఒడిస్సా కానీ, అలాగే వెస్ట్ బెంగాల్ కానీ, అలాగే ఛత్తీస్గఢ్ ఈ రాష్ట్రాల్లో ఉన్న తెలుగు వారు కూడా కొంచెం అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా జంషెడ్పూర్ కానీ, భువనేశ్వర్ ఈ ప్రాంతాల్లో కొంచెం అకాల వర్షాలు విస్తారంగా ఉరుములతో కూడిన వర్షాలు పడే సూచనలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా తెలంగాణ రాష్ట్ర వాతావరణ పరిస్థితి. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి. మధ్యాహ్నం సమయంలో వచ్చే మూడు నాలుగు రోజులు ఎండల తీవ్రత పతాక స్థాయిలో ఉండే అవకాశం అయితే ఉంది. ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తారీఖులు అక్కడక్కడ ఉరుములతో కూడిన అకాల వర్షాలు తెలంగాణ రాష్ట్రంలో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.